ఈ రోజు May 28, 2025. కువైట్లో పనిచేస్తున్న వర్కర్ల గురించి కొన్ని ముఖ్యమైన వార్తలు ఇక్కడ ఉన్నాయి. కుటుంబ వీసా నిబంధనల పటిష్ఠీకరణ, Family visa rules tightening. Kuwait ప్రభుత్వం కుటుంబ వీసాలకు సంబంధించి కొత్త, కఠినమైన నిబంధనలను అమలు చేయడం ప్రారంభించింది. ముఖ్యంగా నెలకు KD 800, దాదాపు $2,610 ఆదాయం ఉన్నవారికి మాత్రమే కుటుంబ వీసాలు మంజూరు చేయబడతాయి. ఈ పరిమితి కంటే తక్కువ ఆదాయం ఉన్నవారు లేదా ఉద్యోగం మారడం వల్ల ఆదాయం తగ్గినవారు తమ కుటుంబ సభ్యులను 30 రోజుల్లోగా తమ స్వదేశాలకు పంపించాల్సి ఉంటుంది లేదా వారి వీసా స్థితిని సరిదిద్దుకోవాలి. గతంలో ఈ నిబంధనలు కొంత సడలించినప్పటికీ ఇప్పుడు వాటిని కఠినంగా అమలు చేస్తున్నారు. ఈ చర్య ప్రవాసుల కుటుంబాలకు ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. వర్క్ పర్మిట్ నిబంధనలలో మార్పులు, Changes in work permit rules. విదేశీ కార్మికులకు వర్క్ పర్మిట్లను జారీ చేయడంలో, పునరుద్ధరించడంలో కువైట్ కొత్త నియమాలను ప్రవేశపెట్టింది. అకడమిక్ అర్హతలు, ప్రత్యేకత మరియు ఆ అర్హతల గుర్తింపు స్థాయి, గుర్తింపు లేని, ప్రాథమిక గుర్తింపు, అడ్మినిస్ట్రేటివ్ గుర్తింపు లేదా పూర్తి గుర్తింపు ఆధారంగా ఈ నిబంధనలు ఉంటాయి. ఇంజనీరింగ్ వంటి నిర్దిష్ట వృత్తులకు ఆటోమేటిక్ ఆమోదం ఉంటుంది. అయితే ఇతర వృత్తులకు యజమానులు ముందస్తు ఆమోదం పత్రాలను అప్లోడ్ చేయాలి. ఈ చర్య కార్మికుల అర్హతలు వారి ఉద్యోగాలకు సరిపోయేలా చూసేందుకు ఉద్దేశించబడింది. ఇంటి వసతి నిబంధనలు, హౌసింగ్ రెగ్యులేషన్స్. కార్మికుల గృహవసతికి సంబంధించి కువైట్ కఠినమైన నిబంధనలను అమలు చేస్తోంది. ఒక గదిలో నలుగురి కంటే ఎక్కువ మంది నివసించకూడదని మరియు గృహవసతిని ఏర్పాటు చేయడానికి ముందు సంబంధిత అధికారుల నుండి ముందస్తు అనుమతి పొందాలని నియమాలు ఉన్నాయి. సరైన వసతి కల్పించని పక్షంలో కార్మికులకు వసతి భత్యం అందించాలి. ఈ నిబంధనలు కార్మికుల సంక్షేమాన్ని మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. కార్మిక కార్యాలయ లైసెన్సుల సస్పెన్షన్. ప్రజా మానవశక్తి అథారిటీ PAM దేశీయ కార్మిక నియామక మరియు నియంత్రణ విభాగం 16 దేశీయ కార్మిక నియామక కార్యాలయాల లైసెన్స్లను సస్పెండ్ చేసింది. ఇది నిబంధనల ఉల్లంఘనలో భాగంగా తీసుకున్న చర్య. ఈ వార్తలు కువైట్లో పనిచేస్తున్న విదేశీ కార్మికులపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతాయి. ముఖ్యంగా వీసా నిబంధనలు మరియు ఇంటి వసతికి సంబంధించినవి. మరిన్ని వివరాల కోసం మీరు కువైట్ టైమ్స్ లేదా అరబ్ టైమ్స్ కువైట్ వంటి స్థానిక వార్తా సంస్థల వెబ్సైట్లను చూడవచ్చు.